Welcome to S R Consultancy. మీరు చూస్తున్న open ప్లాట్ వచ్చేసి పాల్వంచలో ఉందండి, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, ఇందిరా ప్రియదర్శిని కాలనీలో ఉందండి ఇది. ఈ ప్లాట్ వచ్చేసి తాటిపల్లి రెసిడెన్సీ పక్కనే ఉందండి, గోడకు ఆనుకునే ఉంటుంది.
ఏదైనా పెద్ద హద్దు.
నూట యాభై నాలుగు గజాలు ఉంటుందండి. కొంచెం అత్యవసర పరిస్థితి వల్ల సేల్ చేయడం జరుగుతుంది. గజంతో సంబంధం లేకుండా డైరెక్ట్గా ఎనిమిది లక్షలకు అమ్మేద్దాం అనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి మాట్లాడదామండి. ఇక్కడ రీజనబుల్ రేటుగా చెప్పారు వాళ్ళు.
ఇట్లా.
ఇక్కడ గజం వచ్చేసి పన్నెండు వేలు అలా ఉంది. కాకపోతే మనకి ఆ పన్నెండు వేలు వేసుకుంటే చాలా అవుతుంది కాబట్టి రీజనబుల్గా తక్కువలో తక్కువ, చాలా తక్కువ ప్రైస్గా చెప్తున్నారు. ఎనిమిది లక్షలకు తీసేద్దాం అంటున్నారు. లోన్ ప్రా లోన్ లోన్ కూడా వస్తుందండి. ఒకవేళ ఫర్దర్గా మనం ఫ్లాట్ తీసుకున్న తర్వాత ఇల్లు కావాలంటే మనకి లోన్ లోన్ తీసుకొని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. పాల్వంచలో అతి తక్కువ రేట్ అంటే ఇదేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, చూసి మాట్లాడదాం.
హ్మ్.